నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. అభివృద్ధి పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, బంద్కు పిలుపునిచ్చిన మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, వడ్డేపల్లి రామచందర్ చిత్రపటానికి పాలాభిషేకం. నగర పాలకంలో చివరి కౌన్సిల్ సమావేశము. వివరాలు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition. అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
రామగుండం నగరపాలక సంస్థ చివరి కౌన్సిల్ సమావేశం ఈరోజు జరిగింది. మేయర్ బంగి అనిల్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రామగుండం M L A Raj Thakur Makkan Singh, additional collector, incharge commissioner Arunasri హాజరయ్యారు. కాగా పదవీకాలం ముగియడంతో కార్పొరేటర్లకు ఈరోజు ఘనంగా వీడుకోలిస్తూ సత్కరించారు. రెండు తీర్మానాలను కౌన్సిల్ ఆమోదించింది.
టైం అయిపోతుంది కాబట్టి మీటింగ్లో మనం ఎంత బాగా అన్ని అన్ని దీనిలో పెట్టలేదు, సెంట్రల్ గవర్నమెంట్ అది కాదు.
పెట్టు పెట్టు.
కొంచెం మీరు వింటారు, నేను నాకు రజనీష్ శ్యామల వీడియోనా?
పైప్ లైన్లు వేసి పాత ఇరవై వేల నల్ల కనెక్షన్లకు అదనంగా మరో ఇరవై వేల కొత్త కనెక్షన్ ఇచ్చాము. రూపాయలు ఐదు కోట్లతో మున్సిపల్ ఆఫీస్ ఆర్ఎస్కే నుండి ఎఫ్సీ క్రాస్ రోడ్ వరకు రోడ్డు మీడియన్ లైటింగ్ వేయించాము. అలాగే రెండు వందల యాభైలో గౌతమ్ నగర్, దుర్గా నగర్, ఇందిరమ్మ కాలనీలో పార్కులు ఏర్పాటు చేయడం జరిగింది. రాజేష్ రాజేష్ నగర్ చౌరస్తా, పైన్ నగర్ చౌరస్తా, తిలక్ నగర్ చౌరస్తా, రమేష్ నగర్ జంక్షన్లను డెవలప్మెంట్ చేయడం జరిగింది. శానిటేషన్ లో సైకిల్.
స్థానంలో ఆటా ట్రాలీలు తీసుకురావడం జరిగింది. టోటల్ గా అమృత్ స్కీమ్. పాలకవర్గం చివరి సమావేశం హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. Thank you. మీరు ఇచ్చిన మద్దతు, సహకారంతో ఐదేళ్లు పూర్తి స్థాయిలో పనిచేసి పనిచేసే అవకాశం కలిగించినందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఎక్సెప్షన్ గా తగ్గ ఎక్సెప్షన్ తగ్గట్టుగా పనిచేసామని అనుకుంటున్నాను. మన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేయడంలో చాలా తృప్తిగా ఉంది. వీరి హయాంలో రామగుండం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. మన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు రామగుండం నగరానికి ఖచ్చితంగా పూర్వ వైభవం తీసుకొస్తారని నమ్ముతున్నాము. మన మంత్రి గారు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు కూడా నగరానికి అడిగిన నిధులు ఇస్తూ సహకరిస్తున్నారు. వారికి కూడా మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రామగుండం నగరానికి ఇంకా చాలా చేయాల్సి ఉండే, కానీ పాలక వర్గానికి అన్ని అవరోధాలు వచ్చాయి. మొదటి అవరోధం, ముందున్న పాలక వర్గం సంవత్సరానికి వంద కోట్ల రూపాయలు సీఎం గ్రాంట్ వచ్చింది. కానీ మన హయాం వచ్చేసరికి ఆ నిధులు రాలేదు. మొదటి నాలుగు నెలలు నిధుల కొరతతో అనుకున్నట్టుగా అభివృద్ధి చేయలేకపోయాము. రెండవ అవరోధం కోవిడ్ పీరియడ్. కోవిడ్ కాలం రెండేళ్లు వృధాగా గడిచిపోయింది. కోవిడ్ పీరియడ్ లాక్డౌన్ లో ఏ పని చేయలేని పరిస్థితి ఉండేది. ఆ తర్వాత అవరోధం పాలకవర్గం అంటే అధికారులకు లెక్క లేకుండా పోయడం. ప్రొసీజర్ ల్యాప్స్, కౌన్సిల్ ఆమోదం లేకుండా, మేయర్తో డిస్కషన్ లేకుండా, కనీస సమాచారం కూడా ఇవ్వకుండా అధికారులు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా నిర్ణయాలు తీసుకున్నారు. కౌన్సిల్ లైన్లో లేకపోతే లేదా అత్యవసరమైన అడిషనల్ కలెక్టర్ గారు లేదా కలెక్టర్ గారు అనుమతి తీసుకొని చేయాల్సి ఉంటుంది. ఈ విషయంలో నేను ఇతర మున్సిపల్ కార్పొరేషన్ మేయర్తో కూడా మాట్లాడాను. మా దగ్గర ఆ ప్రాబ్లం లేదు అని అన్నారు. కౌన్సిల్ తీర్మానం ప్రకారమే పనులు జరుగుతాయని చెప్పారు. అత్యవసర పరిస్థితుల్లో పెండింగ్ అప్రూవల్ తీసుకుని తర్వాత కౌన్సిల్ సమావేశంలో రాటిఫికేషన్ చేసుకుంటారని కూడా చెప్పారు. మన దగ్గర అలాగే జరిగేది. ఈ మధ్యన ఆ ఆనవాయితీ తప్పింది.
మార్పు మొదలైంది. ఈ మార్పుకు అందరూ సహకరించాలి. ఇవాళ N T P C, Singareni, R F C L, municipal corporation, Genco, Keshavarao అందరి సహకారంతో ఈ రామగుండాన్ని పూర్వవైభవం తీసుకొద్దాం. అందరం కలిసి ముందుకెళ్దాం.
రామగుండం నగర పాలకంలోని ముప్పై ఒకటో డివిజన్ సీతానగర్లో additional collector incharge commissioner Arunasri, mayor Bangi Anil కుమార్తో కలిసి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మూడు కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడుతూ ఎవరు కూడా అరే అధైర్యపడవద్దని, ఇది ప్రజా పాలన ప్రభుత్వమని, ప్రతి ఒక్కరికి పథకాలు అందుతాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న నాలుగు పథకాలు రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని సదుద్దేశంతో వార్డు సభలు పెట్టడం జరిగిందన్నారు.
చేయడానికి, అదేవిధంగా క్వాలిటీతో చేయడానికి డెఫినెట్లీ మేము రెడీగా ఉన్నాం. Thank you.
పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నా. ఇవాళ రోడ్లు, డ్రైనేజ్లు, లైట్లు, నీళ్ల సమస్య పరిష్కారం దాదాపు మూడు కోట్లతో ఇక్కడ అభివృద్ధి జరగడం జరిగింది. మీ అందరికీ తెలిసి వాడలు వచ్చినప్పుడు బ్రిడ్జ్ మీ మోరి మీద ఆ బ్రిడ్జ్ కట్టలేదు, వెంబటే కట్టాలంటే అదే రోజు ప్రారంభం చేసి ఈరోజు పూర్తి చేసినాం. రోడ్లన్నీ వేసినాం, నీళ్లు వేసినాం, పై నీళ్ల పైపులు వేసినాం, కరెంట్ లైట్లు పెట్టినాం. దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమాలన్నీ కూడా ఈరోజు అన్నీ మీకు చేరుతా ఉన్నాయి. రెండు వందల యూనిట్ల కరెంట్ ఉచిత ఫ్రీ, ఐదు వందల గ్యాస్ ఇచ్చే కార్యక్రమం, ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం నిన్న మొదలైంది. దాంతోపాటు ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు, ఇవన్నీ కూడా ఆరు గ్యారంటీల్లో ఇవాళ ప్రతి ఒక్క సంక్షేమాన్ని చేసుకుంటూ ఏదైతే ఇచ్చిన మాట ఎన్నో మాట ఇచ్చినామో అవన్నీ కూడా పూర్తి చేస్తామనే విషయాన్ని ఇవాళ గర్వంగా రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పక్షాన మరి మీ శాసనసభ్యుడిగా మీ అందరికి కూడా మాటిస్తున్నా. నిన్న మొన్న నేను కొంత డివిజన్లో సంక్షేమాల గురించి మీ దగ్గరకు వచ్చినప్పుడు తెల్ల కార్డులు మాకు రావేమో, ఇందిరమ్మ ఇల్లు మా పేరు రాలేదని కొంతమంది బాధపడతా ఉన్నారు. ఇప్పటి వరకు రాసుకున్న పేర్లు ఎవరికి అర్హత ఉన్నదో వారిని గుర్తించడం మాత్రమే. ఎవరైతే మిగిలిపోయిన ఉన్నారో వారి వారి అప్లికేషన్ ఇస్తే వారిని కూడా ఆ లిస్టులో ఇస్తాం. ఖచ్చితంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఎవరైతే నిరాశ్రులై ఉంటారో, పూర్తిగా ఉండడానికి ఇల్లుండదో ఆ వాడకొచ్చి ఆ వాడలో నేను కూడా ఒక ఉదాహరణకి సపోజ్ ఈయన పేదవాడు ఉంటే అతనికి ఇల్లుండి కట్టుకునే స్థాయిలో కిరాయి కట్టుకునేది ఉంటే ఆయన కంటే పూర్తిగా పేదవాడుండి ఎవరైతే ఇల్లు లేకుండా కనీసం ఉండడానికి నివాసం లేకుండా ఇప్పుడు ఒక ఆడబిడ్డ కనబడ్డది, కాళ్ళు చేతులు లేకుండా పూర్తిగా నిరాశ్రయాలుగా ఉన్నటువంటి ఒక ఆడబిడ్డను ఇక్కడ చూసిన, ఆమె నా పేరు రాలేదని చెప్పింది. ఆ బిడ్డకి మొదటగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి ఇలా మాటిస్తుంది. అలాంటి అలాంటి అలాంటి.
ఎన్టీపీసీ భూ నిర్వాసితులకు కనీస ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించకుండా వారి కుటుంబాలను ఎన్టీపీసీ యాజమాన్యం చీకటిమయం చేసిందని రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు ఎన్టీపీసీలో జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఇప్పటి వరకు ఎన్టీపీసీ యాజమాన్యం కనీస మౌలిక వసతులు, సదుపాయాలను కాంట్రాక్టు కార్మికులు కల్పించలేదన్నారు. కనీసం వారికి విద్య, వైద్యం అందించడంలోనూ విఫలమైందని ఆరోపించారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన పబ్లిక్ హియరింగ్ ముందే కాంట్రాక్టు కార్మికులకు మోడల్ స్కూల్తో పాటుగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సౌకర్యాల్ని ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ ప్రాజెక్టులో సమీప ప్రాంత నిర్వాసితుల యువకులకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నారు. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన ఎన్టీపీసీ బంద్కు పిలుపునిస్తున్నామన్నారు. ఈ ప్రెస్ మీట్లో అభిషేక్ రావు, కుమ్మరి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు ఎన్టీపీసీ పబ్లిక్ హియరింగ్ పెడుతున్నటువంటి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా కార్యాచరణను ఈరోజు ప్రకటించబోతా ఉన్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎన్టీపీసీ ఈ ప్రాంతంలో స్థాపించడం మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నవంబర్ పద్నాలుగున పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రారంభం చేస్తున్నటువంటి క్రమంలో పదివేల ఎకరాలను భూసేకరణ చేశాడు. ప్రభుత్వ భూమిని, ప్రైవేట్ భూమిని. మరి ఆనాడు ఈ యొక్క భూసేకరణ చేస్తున్నటువంటి సమయంలో ఈ నిర్వాసిత గ్రామాలకు పదిహేడు గ్రామాలు, ఐదు గ్రామాలు కమాన్పూర్ మండల గ్రామాలు, అదేవిధంగా పన్నెండు గ్రామాలు ఇక్కడ రెవెన్యూగా పిలువబడినటువంటి మేడిపల్లి, కోరడిపల్లి, మల్కాపురము, కుందర్పల్లి, మొగల్పహాడు, అల్లూరు, మారేడుపాక, అంతర్గాం, రామగుండం, లింగాపురం జూలపల్లి, జల్లిపల్లి, పెంగ పెంచికల్పేట, కన్నాల, రాణాపురం వీటన్నింటి గ్రామాలలో నుంచి వెళ్ళి పదివేల ఎకరాలను భూసేకరణ చేస్తున్నటువంటి సమయంలో మూడు వేల ఏడు వందల కుటుంబాలు, మూడు వేల ఏడు వందల ఇరవై కుటుంబాలు ఆనాడు రోడ్డు మీద పడి వాళ్ళ భూములన్నింటినీ కూడా త్యాగం చేసి, మరి వాళ్ళందరూ కూడా భూములు త్యాగం చేస్తున్నటువంటి క్రమంలో మీకు ఉపాధి చూపిస్తాం, మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని ఇక్కడ అన్నపూర్ణ కాలనీ కానీ, మాతంగి కాలనీ కానీ, కోరేడుపల్లి కానీ ఇట్లా ప్రత్యామ్నాయంగా చేసేది. కనీసం ఆ గ్రామాలలో మినిమం మౌలిక వసతులను కూడా కల్పించడంలో ఈ యొక్క ఎన్టీపీసీ యాజమాన్యం విఫలమైంది. భూ నిర్వాసిత కుటుంబాలకు ఇవ్వాలి. అది పర్మనెంట్ ఉద్యోగమా, అది కాంట్రాక్ట్ ఉద్యోగమా, ఏదైనా. ఇలా ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా వేరే వేరే ఇతర ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకే ఇవ్వాలని కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఇలా యాష్ పాండ్ పేరిట మళ్ళీ ఇలా కుందనపల్లి దగ్గర మళ్ళీ ఒక దాంట్లో ల్యాండ్ యాక్విజిషన్ చేస్తూ ఉన్నది, సుమారు ఒక ఆరు వందల ఎకరాలను. మరి ఈ ఆరు వందల ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ యాక్విజిషన్ చేస్తున్నటువంటి సందర్భంగా మేము ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కుందనపల్లిని, అదేవిధంగా మల్యాలపల్లిని, అక్బర్ నగర్ను, బద్రిపల్లిని, మొగల్పాడును వాళ్ళని ఇబ్బంది పడుతున్నారు చాలా రోజుల నుండి. వాళ్ళని ఎలా సురక్షిత ప్రాంతానికి తరలించాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఎయిటీన్ క్లైన్ కాలనీ ఆర్జీ టూలో లేడీస్ క్లబ్ నిర్వహణలో జరిగిన బొమ్మల కొలువు ఘనంగా జరిగింది. జీసీఓఏ క్లబ్లో ఈ వేడుకను ఉత్సాహంగా, అంబరంగా నిర్వహించారు. లేడీస్ క్లబ్ సభ్యులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ వేడుకలో పలువురు సింగరేణి ఉన్నత అధికారులు హాజరయ్యారు.
ఆర్ఎఫ్సిఎల్ కర్మాగారం ముందు ఆర్ఎఫ్సిఎల్ కార్మికుల ఆధ్వర్యంలో ఈరోజు జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యుడు వడ్డేపల్లి రామచందర్ చిత్రపటానికి ఆర్ఎఫ్సిఎల్ కార్మికులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మిక నాయకుడు అంబటి నరేష్ మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ సబ్కా సాత్ సబ్కా వికాస్ ఆశయ సంకల్ప సాధన కొరకు దేశ ప్రగతి కొరకు నిరంతరం కృషి చేస్తూ మేక్ ఇన్ ఇండియాలో కీలక భాగమైన కార్మిక రంగం సంక్షేమం కొరకు నిన్న ఢిల్లీలోని ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన కేంద్ర లేబర్ మంత్రిత్వ శాఖ జాయింట్ సెక్రటరీలు, డైరెక్టర్లు, సీనియర్ అధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి కార్మిక సంక్షేమంపై తగు ఆదేశాలను వడ్డేపల్లి రామచందర్ జారీ చేయడం కార్మిక లోకంపై వారికున్న చిత్తశుద్ధి అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కొండ్ర రూపేష్, ముచ్చర్ల సతీష్, చింతల ప్రవీణ్, రాకేష్, జక్కుల రాజ్కుమార్, దబ్బెట మల్లేష్, పొన్నం సంతోష్, సారం సంజీవ్, బొమ్మరవేణి అనిల్ తదితరులు ఉన్నారు.
భారతదేశంలోని పరిశ్రమలు మేక్ ఇన్ ఇండియాలో భాగమైపోయి ఉత్పత్తి సాధించాలి, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే ఒక కార్యక్రమాన్ని మోడీ గారి సంకల్పాన్ని పుణికిపుచ్చుకొని శ్రీ వడ్డేపల్లి రామచంద్రన్న గారు ఎస్సీ సెంట్రల్ మెంబర్ గారు, బోర్డు మెంబర్ గారు, వారు నిన్న ఒక రివ్యూ మీటింగ్ పెట్టిండ్రు. లేబర్ మినిస్ట్రీస్ కన్సర్న్డ్ సెక్రటరీలు, ఈపీఎఫ్ఓ, ఈఏఎస్సి అందరిని పిలిపించి కార్మికులకు మంచి జరగాలి, కార్మికులకు ఈ సి గ్రేడ్ నుంచి బి గ్రేడ్ జీతాలు రావాలి అని ఒక ఆదేశాలు ఒక ఢిల్లీ స్థాయిలో ఒక కమిటీ, ఒక టీంను పంపించి కార్మికుల గురించి, కార్మికుల సంక్షేమం గురించి వాళ్ళు ఆలోచించడం నిజంగా వారందరికీ హృదయపూర్వకమైన కార్మికుల తరపున ధన్యవాదాలు, చప్పట్లతో వాళ్ళకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మీరు తీసుకున్నటువంటి ఒక స్టెప్ మూలంగా ఇవాళ లక్షలాది మంది, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గము, తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది, కోట్లాది మంది కార్మికుల ఉపయోగం అవుతుందని చెప్పి మళ్ళా కేంద్ర ప్రభుత్వం ఒక కార్మికుల గురించి, అ- అసంఘటిత రంగంలో ఉన్న కార్మికుల గురించి ఏ ఏ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా అమలు కావాలి, కార్మికులకి చేరాలన్న ముఖ్య ఉద్దేశంతో మీరు నిన్న నిర్వహించినటువంటి మీటింగ్ చాలా అద్భుతము. కార్మిక లోకం తరపున మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు మరి ఒకసారి తెలియజేస్తూ, వారు ఈ విధంగానే కార్మికుల పక్షాన ఆలోచన చేయాలి. ఆర్ఎఫ్సిఎల్ కార్మికుల అంశం కూడా మీ దృష్టికి వచ్చిందని మేము భావిస్తా ఉన్నాము. మీరు దాన్ని పరిగణన తీసుకొని ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ కార్మికులకు అలవెన్స్ లేవు, ఇన్సెంట్ లేవు, మధ్యలో కాంట్రాక్ట్ వ్యవస్థ దోపిడీ వ్యవస్థ తయారైంది. కార్మికులకు చెందాల్సినటువంటి ఇన్సెంటివ్ కొందరు దళారీ కాంట్రాక్టర్లు చంపుతున్నారు. తర్వాత అవినీతి అధికారులు కూడా ఆర్ఎఫ్సిఎల్ లో వాళ్ళ కార్మికులు పొట్టగొడతా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరిపైన చర్య తీసుకొని కార్మికులకు మీరు మంచి చేస్తారన్న ఆలోచనతోటి మీరు తీసుకున్నటువంటి ప్రతి ఒక్క స్టెప్ తోటి ఇలా స్వచ్ఛందంగా కార్మికులు వచ్చి కార్మికులు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రోగ్రామ్ ఇలా మా రామచంద్ర అన్నకు మేము పాలాభిషేకం చేసుకుంటాం. మా రామచంద్ర అన్నని ఇవాళ మేము గౌరవించుకుంటాం. మా మోదీ గారి నాయకత్వంలో వారి ఆశయ సాధన గురించి పనిచేస్తున్నటువంటి మా రామచంద్ర అన్న గారికి మేము రుణపడి ఉంటామని చెప్పి వాళ్ళు ఉడత భక్తి మీకు పాలాభిషేకం చేయడానికి ఇవాళ పూనుకున్నారు, కంకణం కట్టుకున్నారు. మీరు ఈ విధంగానే మా గురించి ఆలోచన చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.